ఒక అడవి ప్రాంతము. ఇక్కడి అమ్మవారి తోట అమ్మవారు. మేము ఈ ప్లాట్లు చేసినప్పుడు, ఈ వెంచర్ చేసినప్పుడు ఎవ్వరూ లేరనమాట. ఫస్ట్ మేము ఫస్ట్ వచ్చి, మా తర్వాత నరసింహారావు గారు, తర్వాత ఒక 3 ఫ్యామిలీస్ ఒక 2 ఇయర్స్ ఉన్నాం ఇక్కడ ఈ వెంచర్లో వచ్చి. ఆమె ఒక మూలకు చిన్న రూపంలో ఉండేదన్నమాట. అది చూసి మాకు చాలా బాధ అయ్యేది. నరసింహారావు అంకుల్ అందరం కలిసి చాలా అమ్మవారిని కొద్ది కొద్దిగా డెవలప్ చేద్దామని ఒక 5 ఫ్యామిలీస్ అనుకున్నాము. కొద్ది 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 కొద్దిగా అనుకున్న కొద్ది రోజుల్లోనే ఆమెను 2021లో, అంతే కదా, 2010లో మేము పునఃప్రతిష్ఠ చేసుకున్నాము. పునఃప్రతిష్ఠ చేసినప్పుడు అప్పుడు అయ్యగారు ఏమన్నారంటే, అమ్మ 12 ఏళ్ళు ఈ భూమహాలక్ష్మి బాల రూపంలో ఉంటుంది, 12 ఏళ్ల తర్వాత మీకు ప్రతీది చూపిస్తుందన్నారు. ఎగ్జాక్ట్ లాగే 2010 నుంచి 2020 వరకు కూడా అమ్మవారు ఆ చిన్న రూపంలోనే ఉంది. 2020లో మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశాక అమ్మవారు 3 ఇయర్స్లో ఇంతగా డెవలప్ అవుతుందని మేము ఎవరూ ఊహించలేదు. మేము పక్కకు జరుగుతున్న సమయంలో ఏఎంఆర్ టౌన్షిప్ కిరణ్ మహేందర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇంతవరకు వచ్చింది. అందులో అంజయ్య గారు అందరూ చేసుకుంటూ వచ్చారు. కానీ అంతా అమ్మదయ ఉంది కాబట్టి మేము అందరం బాగున్నాం ఇక్కడ. ఆమె ఏది అనుకుంటే అది మాకు అన్నీ చేస్తుంది. మేమంతా బాగున్నాం ఇక్కడ. అప్పుడు అందరూ చాలామంది ఈ ల్యాండ్ మీద కన్నేసిండ్రు, కానీ మేము దాన్ని కాపాడుకుంటూ వచ్చినాం అందరం.
ఆలయంలో గత 3 సంవత్సరాల నుంచి అన్నగారు మాకు ప్రతి సంవత్సరము సేవలు అందిస్తూనే ఉన్నారు. ఆయన ఉన్నంతలో కాకుండా ఆయన ఉన్నా లేకపోయినా కానీ ప్రతిసారి మంచి మంచి ఉత్సాహంతో ముందుకు వస్తూ మా అందరికి కూడా ప్రతి విషయంలో అమ్మవారి కళ్యాణమే కాకుండా అమ్మవారి సేవలో కూడా ప్రతి విషయంలో నేను ఉన్నాను అంటూ మాకు సహకారం అందిస్తూ ఈ దేవాలయ డెవలప్మెంట్కు చాలా ఉపయోగపడుతున్నారు, చాలా సేవలు అందిస్తున్నారు. ఇలాగనే వారు ప్రతి సంవత్సరం ఇలాంటి ఉత్సాహంతో ముందుకు రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ ధన్యవాదాలు. సెలవు.
దేవుని సేవ చేయడానికి ఈ రూపంలో ఈ భూమహాలక్ష్మి దేవాలయంలో 3 సంవత్సరాల నుంచి ఈ భాగ్యం కలగడం నేను చాలా సంతోషిస్తున్నాను. ఎక్కడ లేని సంతోషం నాకున్నది. 3 సంవత్సరాలకే ముగిద్దాం అనుకున్నా, కానీ ఈరోజు చూసిన ఊపు చూసి ఇక నేను ఎప్పటికైనా చేద్దామని ఒక ఆ భగవత్ సంకల్పము నాకు వేద మంత్రాలు చదువుతుంటే అనిపించింది. ఎల్లకాలం నేను చేస్తా, మాకు ఈ భక్తుల యొక్క సహకారము మరియు దేవాలయ కమిటీ సభ్యులు, నాకు కమిటీ సభ్యులు అందరూ చాలా నాకు సహకరించినది అది వర్ణనాతీతము. ఎట్లా అంటే వాళ్ళ కోఆపరేషన్ లేనిది నేను నీ ముందుకు ఏమాత్రం వెళ్ళలేను. వాళ్ళ కోఆపరేషన్ నేను నిన్న 3 రోజుల నుంచి నిద్రాహారాలు మానేసి ఇక్కడ గుడి యొక్క కార్యక్రమాలలోనే సీతారాముల కళ్యాణం యొక్క ఏర్పాట్లు చేయనికనే మేము సరిపోయినాము. ఆ నిద్రాహారాలు మానేసి ఇంత దిగ్విజయంగా కానికి మేము చాలా సంతోషించాం. సుమారు 2000 మంది భక్తులు వచ్చిండ్రు. అన్న తీర్థ ప్రసాదాలు మేము దేవుని ఈ కృప వల్ల మేము అందించినాము మరియు ధన్యులము అయినాము. మిగతా వాళ్ళు గిట్ల కిరణ్ గారు కానీ లతాశ్రీ గారు కానీ అక్క మాట్లాడాల్సిందిగా కమిటీ సభ్యులను కోరుతున్నాను.
దేవాలయము మామూలు స్థితిలో ఉన్నటువంటి దేవాలయాన్ని చాలా ఉన్నత స్థితిలోకి చాలా పెద్దగా నిర్మించటానికి ఇక్కడ దాతల సహకారం లభించింది. ఈ దేవాలయంలో సీతారామ కళ్యాణం జరుపుకోవటానికి దాతలు ఎవరు లభిస్తారని మేము ఆలోచిస్తున్నప్పుడు మాకు కడారి అంజయ్య గారు, వారి మిసెస్ మాధవి గారు ఈ యొక్క శ్రీరామనవమికి వారి సోదరి రమాదేవి గారు, ఆ రెండు కుటుంబాలు ఈ శ్రీరామనవమి కార్యక్రమం ఈ రెండు కుటుంబాలు మేము 3 సంవత్సరాలు మేము జరుపుతామని మా యొక్క భూమహాలక్ష్మి కమిటీకి వారు చెప్పటం జరిగింది. అదేవిధంగా ఇప్పటికీ ఈ కార్యక్రమం భూమహాలక్ష్మి దేవి కార్యక్రమంలో సీతారాముల కళ్యాణాన్ని ఇప్పటికీ 3 సంవత్సరాలు నుంచి ఈ కడారి అంజయ్య గారు వారి అక్క సోదరి రమాదేవి ఆధ్వర్యంలో చాలా ఘనంగా చాలా బ్రహ్మాండంగా ఈ మల్లాపూర్ ఏరియాలో ఎవరూ చేయలేనంత ఇదిగా చాలా ఎంత ఖర్చుకైనా ఉండి డెకరేషన్ కానీ దేనికైనా కానీ కొన్ని లక్షల రూపాయలు పెట్టి కళ్యాణం చాలా అపూర్వంగా అమోఘంగా ఈ 3 సంవత్సరాలు పూర్తి చేశారు. అంజయ్య గారు వారి రమాదేవి గారు రెండు కుటుంబాలు కూడా వారు బతికినంతకాలం కూడా ఈ యొక్క సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించుతామనేటటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. సంవత్సరాలే కాకుండా మున్ముందు కూడా వారికి మా కమిటీ పూర్తిగా వారికి సహకారం, సంపూర్ణ సహకారాన్ని మేము మా కమిటీ వారికి ఇస్తాం. ఈ దేవాలయంలో వారు ఈ సీతారాముల కళ్యాణాన్ని చాలా ఎప్పటిలాగానే ఘనంగా నిర్వహించాలని మేమందరం ఆశిస్తున్నాం.
Sorry ass DJ.